అందరికీ నమస్కారం రెస్పెక్టెడ్ చీఫ్ మినిస్టర్ డెప్టీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు యూనియన్ క్యాబినెట్లో నా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్లో నా కొలీగ్ పెమ్మసాని గారు అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మినిస్టర్స్ నారా లోకేష్ గారు నారాయణ గారు ఫైనాన్స్ మినిస్టర్ కేశవ్ గారు మీ అందరికీ మిస్డ్ అవుట్ and uh, also the mla area mla garu and my finance minister ministry colleague department of financial services secretary nagaraj garu me andar i am very happy today because a new capital is getting built andhra pradesh malli uh, క్యాపిటల్ని రీస్టార్ట్ చేయడం అనేది ఒక పెద్ద బ్రహ్మజ్ఞం లాంటిది అది మొదలుపెట్టారు చీఫ్ మినిస్టర్ గారు అండ్ ప్రైమ్ మినిస్టర్ ఆల్సో కేమ్ టు సపోర్ట్ ఇట్ ఒక డీటెయిల్డ్ ప్లాన్ తోటి ఒక కొత్త క్యాపిటల్ కట్టడం అనేది సామాన్యమైన పని కాదు ఖనిదానీకి ఒక సైంటిఫికల్లీ కన్సల్టెంట్స్ తోటి ప్లాన్ చేసి మొదలుపెట్టిన ఈ అమరావతికి ఫైనాన్షియల్ సపోర్ట్ ఫైనాన్షియల్ సెక్టర్ సపోర్ట్ ఉండాలనే ఆ దృష్టి తోటి ఈ భాన 15 ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ వొకే దినం వచ్చి ఫౌండేషన్ స్టోన్ లేపేశారు ఐ యామ్ వెరీ గ్రేట్ఫుల్ అండ్ ఐ యామ్ థాంక్ఫుల్ టు ఆల్ ద సీఎండీస్ of all the public sector banks and also the new india assurance and nabard, all of whom, lic, all of whom have come on one day to establish what is going to be for the first time in this country. an entire street of financial institutions. ok, capital, ok, state capital, low. public sector banks, present presentaga present, insurance companies, undero. Itself is a statement. And the Amaravati laga futuristic capital plan Then apuru upanekyo financial district erparche no anedi. As the honourable chief minister said, financial district was first in Hyderabad when he was chief minister. Apuru yeno karikramal chesi? Abhi bada full force lo falitamiche a stage lo. మళ్ళీ వారికే ఆ బాధ్యత వచ్చింది అట్లాంటిది ఇంకొకటి ఇక్కడ అమరావతిలో క్రియేట్ చేయమని దాని గురించి మనం గర్వపడడానికి చాలా కారణాలు ఉన్నాయి అయినా ఇట్ ఆల్సో మీన్స్ దట్ హిస్ షోల్డర్స్ విల్ హ్యావ్ టు టేక్ ద రెస్పాన్సిబిలిటీ అట్లాంటి రెస్పాన్సిబిలిటీని మోస్కెళ్ళి డెలివర్ చేయడానికి అంత ఎక్స్పీరియన్స్ వారికి ఉంది కాబట్టి ఐఎమ్ వెరీ కాన్ఫిడెంట్ దట్ ఇట్ విల్ బీ very soon realized as a very good robust capital for a very prosperous state andhra pradesh my good wishes but at the same time i will uh, request the banks andhra pradesh oka strength ni and manam banking functions undali ఇట్ కెన్ నాట్ బీ దట్ యువ్ కమ్ హియర్ యు సెట్ అప్ బ్రాంచ్ ఆల్రైడీ యూ గాట్ అీజనల్ హెడ్ క్వార్టర్స్ అది మాత్రం చాలదు ఈ క్యాపిటల్ నిర్మాణం చేయడంలో రైతులు ఒక భాగం పెద్ద త్యాగం చేసిన భాగం అది మనం మర్చిపోలే కొత్త అమరావతి అంటే ముందు మనకు గుర్తు వచ్చేది రైతులే సో బ్యాంకింగ్ సెక్టర్ నుంచి ఇవాళ ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇన్సూరెన్స్ కంపెనీస్ వచ్చిన వాళ్ళు ముందుగా రైతులకి సమస్య లేకుండా బ్యాంకింగ్ ని అందించడం మీ బాధ్యత అది ఒక కృషి కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా ఇచ్చే లోన్స్ మాత్రం కాదు ఇవాళ చీఫ్ మినిస్టర్ గారు ఇప్పుడు కోరిక పెట్టినప్పుడు రాయలసీమలో ఉన్నటువంటి నైన్ డిస్ట్రిక్ట్స్లో హార్టికల్చర్ హబ్ క్రియేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాను అంటున్నారు అది ఆ నైన్ డిస్ట్రిక్ట్కి పరిమితం అవదు దాని ఇంపాక్ట్ అన్ని డిస్ట్రిక్ట్స్లో ఉంటాయి సో బ్యాంక్స్ విల్ హ్యావ్ టు థింక్ అ ఫ్రెష్ ఇవాళ దేశం వ్యాప్తంగా వెజిటబుల్స్ ఫ్రూట్స్ ఇవన్నిటికీ డిమాండ్ ఎంత పెరుగుతుందంటే బికాస్ మిడిల్ క్లాస్ ఆస్పిరేషన్స్ ఆర్ బికమింగ్ బిగర్ అబౌవ్ పావర్టీ లైన్ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు సీరియల్స్ ఎంత తింటున్నారు అన్నం బియ్యం దొరుకుతుందా వాళ్ళకి గేహం వీట్ దొరుకుతుందా అని చూస్తారు ఇవాళ అది కాకుండా ట్వంటీ ఫైవ్ క్రోర్ పీపుల్ని మనం పావర్టీ నుంచి పైకి తీసుకొచ్చాం అట్లాంటి మిడిల్ లేయర్ మిడిల్ క్లాస్ లేయర్ వాళ్ళ ఇంట్లో పిల్లలకి మంచి పోషకమైన పదార్థాలు చేసి వాళ్ళు ఫీడ్ చేయాలని అనుకున్నప్పుడు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ దాంట్లో పెద్ద రోల్ ప్లే చేస్తాయి ఇది కన్స్యూమర్ ఎండ్ కానీ రైతులకి మీరు చూస్తే మళ్ళీ మళ్ళీ పంట సాగు అంటే జస్ట్ వరలు మాత్రం కాదు మొక్కజొన్న మాత్రం కాదు కాయకూరలు కూడా ఇన్ఫ్యాక్ట్ కాయకూరల్లో ఆదా ఎక్కువ వస్తుంది మీ ఎర్న్ ప్రాఫిట్ మచ్ మోర్ బై గ్రోయింగ్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ దేశవ్యాప్తంగా ఇవాళ ట్రైన్ మనం మోదీ గారు గవర్నమెంట్ వచ్చినాక బనానా ట్రైన్ వెళ్తుంది ఒక డిస్ట్రిక్ట్ ఆఫ్ మహారాష్ట్ర నుంచి ఢిల్లీ ముంబైకి కోకోనట్ ట్రైన్ వెళ్తుంది తమిళనాడు నుంచి ఢిల్లీ ముంబైకి ప్రత్యేక రైతుల కోసం ఒక ట్రైన్ డెడికేట్ చేసి అది వారానికి రెండుసారి వారానికి మూడుసారి ఆ పంటని తీసుకెళ్ళి ఢిల్లీలో ముంబైలో చేర్పిస్తుంది అట్లాగా కాయకూరలకి ఇక్కడ ఒక హబ్ లాగా చేసి అండ్ ఫ్రూట్స్ అట్లాంటి ఒక ప్లాన్ తోటి తీసుకొచ్చే ఆ ఐడియా చీఫ్ మినిస్టర్ది వీ కెన్ సపోర్ట్ విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది వెంటనే తీసుకెళ్ళి ఎక్కడ మార్కెట్ ఉందో అక్కడ తీసుకెళ్ళి అమ్మడానికి చేస్తే రైతులకి వెంటనే దాని ఫలితం కనపడుతుంది సో అట్లాంటి బ్రైట్ ఫ్యూచరిస్టిక్ ఐడియాస్ ఫుడ్ సెక్యూరిటీ ఫుడ్ ఇన్ఫ్యాక్ట్ ప్రైమ్ మినిస్టర్ ఇప్పుడు మాట్లాడేది న్యూట్రిషన్ సెక్యూరిటీ గురించి మాట్లాడుతున్నారు అందరికీ బియ్యం అందిస్తున్నాను ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజనాలు వెళ్ళిపోతుంది ఉచితంగా వెళ్తుంది కానీ అది సా చాలదు ఇంట్లో మనం పప్పులు కాయకూరలు అన్నీ తినడం అవసరం కానీ అది సప్లై ఇక్కడి నుంచి వస్తుంది ఆంధ్రలాగా ఒక స్టేట్లో అట్లాంటి ఒక నైన్ డిస్ట్రిక్ట్స్ డెడికేట్ చేసినప్పుడు దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ దానికి కావాల్సిన కనెక్టివిటీ దానికి కావాల్సిన హై క్వాలిటీ సీడ్స్ దానికి కావాల్సిన ప్యాకేజింగ్ అది ఇక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే పాడ చక్కగా వెళ్ళడానికి కావాల్సిన ప్యాకేజింగ్ ఇవన్నిటిని కూడా కాంప్రిహెన్సివ్గా ప్లాన్ చేస్తున్నప్పుడు బ్యాంక్స్ దాన్ని కిసాన్ క్రెడిట్ కార్డ్ ద్వారా లోన్ అని అనుకుని ఒక లక్ష్యం ఇచ్చేస్తే మీ పని ఆవదు దానికి కావాల్సిన ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ప్యాకేజింగ్ యూనిట్స్ దానికి కావాల్సిన ట్రాన్స్పోర్ట్ కోల్డ్ స్టోరేజ్ ఎక్కడెక్కడ పెట్టాలో ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ద్వారా మనం బడ్జెట్ ద్వారా డబ్బు ఇస్తున్నాం మీరు కోల్డ్ స్టోరేజ్ పెట్టండి విలేజ్లో అది రైతుల వాళ్ళ ఇల్ ఇంటి వాళ్ళే రైతు కుటుంబాల్లో ఉన్న మహిళలే దాన్ని నడపని నుంచి వచ్చిన ప్రాఫిట్ వాళ్ళకి పోవని అని చాలా ప్లాన్ చేస్తున్నారు దాన్ని ఎఫెక్ట్ చేసేది బ్యాంక్స్ సో దానికి మీరు కాంప్రిహెన్సివ్గా బ్యాంక్స్ ఇక్కడ ఉరికే బ్రాంచ్ ఓపెన్ చేయడం మాత్రం కాదు ఇట్లాంటి ఫ్యూచరిస్టిక్ ఐడియాస్కి మీరు సపోర్ట్ చేయడం కూడా ఇంపార్టెంట్ యాజ్ బిజినెస్ ప్రాస్పెక్ట్స్ మీ కమర్షియల్ డిసిషన్ మీరు తీసుకోండి కానీ ఇట్లాంటిది ప్లాన్ చేస్తున్నారు అంటే మీరు దానికి అండదండగా ఉండడం చాలా ముఖ్యం అలాగే ఐ వుడ్ థింక్ ఇన్షూరెన్స్ ఒక టూ ఇయర్స్ క్రితం ప్రధా ప్రధానమంత్రి గారు హర్యానా నుంచి లాంచ్ చేశారు బీమా సఖి ఎల్ఐసికి ఇన్సూరెన్స్ కంపెనీ అన్నిటికీ మహిళల్ని ఏజెంట్గా గ్రామ గ్రామానికి పంపించి ఇన్సూరెన్స్ని ఇంకా ఎక్కువ కవరేజ్ ఇవ్వడానికి అప్పుడు లాంచ్ చేసిన ఆ రోజే అక్కడే మేము పది లక్షలను ప్లాన్ చేసాం అక్కడికక్కడే ఒక మూడు లక్ష మంది జాయిన్ అయినారు ఒక్క సంవత్సరం లోపల దాని రిజల్ట్ అద్భుతం ఇన్సూరెన్స్ కవరేజం పోతుంది ఆ మహిళలకి వాళ్ళ ఒక సాలరీ అంటే ముందు కమిషన్గా తీసుకున్నా కూడా ఎల్ఐసిలో మూడు సంవత్సరం వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసుకుని వాళ్ళని పర్మనెంట్గా ఏజెంట్ రికగ్నిషన్ ఇస్తున్నారు మహిళలు సో ఎన్నో ఇట్ల నుంచి ఇట్లా బ్యాంక్ అండ్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఇక్కడ రావడం వల్ల ఎన్నో ఇమీడియట్ బెనిఫిట్స్ మనకు ఉన్నాయి దాన్ని పూర్తిగా మన ఈ రాష్ట్రానికి అమరావతికి అర్పించి ఈ స్టేట్ని బాగు చేయడానికి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయడం ముఖ్యం దాంట్లో నేను ప్రధానమంత్రి గారికి నేను మాట మాటికి థ్యాంక్ యూ చెప్పడానికి ఐమ్ డ్యూటీ బౌండ్ ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయం గురించి నేను వారి దగ్గర మాట్లాడటానికి వెళ్తే వెంటనే రెస్పాన్స్ చేస్తారు ఏ ఒక్క ప్రాంతం కూడా మనం వెనకపడడానికి చూ వదలకూడదు నువ్వు క్లియర్గా ప్లాన్ చేయి మళ్ళీ ఆంధ్ర విభాజనం తర్వాత ముందుకు ఫాస్ట్గా వెళ్ళవలసిన స్టేట్ దానికి ఎంత సపోర్ట్ చేయాలో చెయ్యాలి చెయ్యండి అని నాకు క్లియర్గా గైడెన్స్ ఇస్తారు కాబట్టి నేను బడ్జెట్లో ఏదో చేయ ప్రయత్నం చేస్తున్నాను అందువల్ల చాలా ముఖ్యమైన డెవలప్మెంట్స్ చాలా జరుగుతుంది కానీ నేను ముఖ్యంగా ఒక విషయం చే చెప్ప తలుచుకున్నాను సీఎం గారు క్వాంటమ్ హబ్ అలాగే ఏఐ కోసం చాలా ఇక్కడ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్గా ఐటీఐస్కి బడ్జెట్ కేంద్ర బడ్జెట్ ద్వారా డబ్బు వస్తుంది అక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న ఐఐ ఐటీఐస్ని ఏఐ ట్రైనింగ్ సెంటర్గా మార్చడానికి బడ్జెట్లో అనౌన్స్ చేసాం అది కూడా సీఎం గారు ఒక టూ డిస్ట్రిక్ట్స్లో పైలట్ టెస్ట్ చేయ చేయవచ్చు అక్కడ మన యువకులు వచ్చి ఏఐ ట్రైనింగ్ పొందుకుంటే వాళ్ళకి వెంటనే ఇండస్ట్రీలో ఇవాళ ఉద్యోగం రావడానికి ఆస్కారం ఉంది అని ఆ స్కీమ్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు నిన్న మాట సందర్భంగా మాట్లాడుతున్నప్పుడు టెక్నాలజీ ఐటీ ఇవన్నిటికీ మనం సైన్స్ ఇది క్వాంటమ్ ఏఐ ఇవన్నిటిలో చాలా ముందుకు వెళ్తున్నాం కానీ కోర్ సైన్సెస్లో కాన్సన్ట్రేషన్ ఉందా అని లోకేష్ గారు అడిగారు ఆ దానికి కూడా ఇక్కడ జవాబు ఉంది అని చెప్పడానికి వస్తున్నాను సీఎం గారి దగ్గర ఆ మాట ఒక రెఫరెన్స్ చెప్పాను పిల్లలు స్కూల్ పిల్లల టైం నుంచి ఆస్ట్రోఫిజిక్స్ మనం స్టార్స్ ప్లానెట్స్ గురించి ఆకాశం గురించి మాట్లాడతాం నాకు బాగా గుర్తు మా ఫ్యామిలీలో త్రీ ఫోర్ జనరేషన్స్ మెమరీలో చెప్పేది ఒకప్పుడు బెనారస్కి వెళ్ళి సైన్స్ చదవాలని ఉండేది మా గ్రాండ్ ఫాదర్ టైంలో నాకు చాలామంది ఆ జనరేషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు చెప్పేవారు ఆంధ్రా నుంచి ప్రెసెంట్స్ వై బెనారస్ హిందూ యూనివర్సిటీలో ఎప్పుడు డామినెంట్గా ఉంటుంది అప్పుడు ఎక్కువ యూనివర్సిటీస్ లేనప్పుడు ఏ సబ్జెక్ట్స్లో ఉంటాయి సైన్సెస్లో ఉంటాయి ఆంధ్ర సైన్సెస్కి పేరెత్తిన ఒక ప్రాంతం ఇప్పుడు ఐటీలో చాలా కాన్సన్ట్రేషన్ పోతుంది బట్ ప్యూర్ సైన్సెస్లో కెమిస్ట్రీ ఫిజిక్స్లో ఎంతమంది ఇక్కడి నుంచి పేరు పొందిన వాళ్ళు లేరు గ్రేట్ కాంట్రిబ్యూషన్స్ చేశారు అందువల్ల క్వాంటమ్ ఏఐ వై ఇవన్నీ కూడా పెరగడం ఒక ఎత్తు ప్యూర్ సైన్సెస్కు కూడా మనకు కాన్సన్ట్రేషన్ ఇవ్వాలి దాంట్లో ముందు వచ్చి సీఎం గారు ఆస్ట్రోఫిజిక్స్ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ తోటి ఒక ఎమ్ఓయూ సైన్ చేశారంటే ఐఎమ్ వెరీ ఇంప్రెస్డ్ అండ్ దానికి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అస్ట్రో ఫిజిక్స్లో సింప్లీ సూపర్ పని చేసే డాక్టర్ అన్నపూర్ణి గారే వచ్చి ఎంఓయు ఇక్కడ ఎక్స్చేంజ్ చేశారంటే దానికంటే హయ్యెస్ట్ ఎక్స్పెక్టేషన్ మనం చెప్ చేయలేదు ఆమె నేను ఒక్క జస్ట్ ఉదాహరణ చెప్తాను లదాఖ్లో నార్మల్గానే వెళ్తే అక్లమైటైజ్ చేయడానికి టూ డేస్ పడుతుంది వెళ్ళే వాళ్ళందరు చెప్తారు స్పీడ్గా నడవద్దు మెల్లగా నడవండి మెట్లు ఎక్కుతున్నప్పుడు జాగ్రత్త ఊపిరి దిద్దు కష్టపడుతుంది అంటే ఆక్సిజన్ లెవెల్ తక్కువ ఉన్న ప్రాంతం అది అక్కడ ఇంకా దూరం డీప్ ఇంటూ లదాఖ్లో హ్యాండ్లే అని ఒక ఏరియా ఉండదు அக்கடக்கு டாக்குஸ்கை அனை கான்சப் அக்கே மனக்கு அர்தது லிட்ரலி மன ஆகாச உன்ன பிரதி ஒத்திரா மன சூடாக்கு அந்த சீக்கட்ட ஊரிக்கே பைனோக்கலர் அக்கல நிலபடி ராத்திரி கனப்படுத்துது நீக்கு எண்டயர் மில்க்கீ வே அக்கொக இன்ஸ்டூட் பெட்டி ஆப்சர்வேட்டரீ பெட்டி தான் நடுப்பு இண்டன் இன்ஸ்டிட் ஆஃப் ஆஸ்ட்ரோஃபிசிக்ஸ் అక్కడ వెళ్ళి నిలబడితే ఊపిరి ఆడదు మనకి ఆక్సిజన్ తక్కువ వల్ల మనకు చాలా కష్టం అక్కడ ఆక్సిజన్ సిలిండర్ పెట్టి ఉంచుతారు ఎవరైనా ఏదైనా అసంభావితముగా జరిగితే ఎలాగా అని అక్కడ ఈవిడ వెళ్తే వెళ్ళి అక్కడ నడపి యూ కెన్ సి ది స్కై నేను వెళ్ళి చూశాను అమేజింగ్ ఎక్స్పీరియన్స్ సో దాన్ని మన రియల్ టైం చూడటానికి అబ్జర్వేటరీలో ఈ ప్లానటోరియంలో లేటెస్ట్ సైన్స్ తీసుకొచ్చి చేస్తున్నారు మైసూర్లో నా ఎంపీ ల్యాడ్స్ ఫండ్ని పెట్టి ఒక ఎక్స్పెరిమెంట్గా మొదలుపెట్టిన పని జనవరి ఫిబ్రవరిలో కంప్లీట్ అవుతుంది కానీ దానికి ముందు నుంచే రెండు సంవత్సరం నుంచి ఆ ప్రాంతంలో ఉన్న ప్రైమరీ స్కూల్ పిల్లలందరినీ కూడా తీసుకొచ్చి అక్కడ కన్నడలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇది ఏంటి విషయం అని ఒక క్యాంప్ లాగా నడిపితే పిల్లలు చూడాలి వాళ్ళ సైన్స్లో ఎంత ముందుకు వెళ్తున్నారని అక్కడ అట్లాంటి ఇంట్రెస్ట్ తయారు చేసిన వాళ్ళు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ నేను సీఎం గారికి రిక్వెస్ట్ చేశాను ఎంత ఫ్యూచరిస్టిక్ క్యాపిటల్ ఈ టెక్నాలజీ మన దగ్గర లేదు భారతదేశంలో చాలా ప్లానిటేరియం ఉన్నాయి వాళ్ళు ఏం చేస్తారంటే ఆకాశాన్ని ఒక రికార్డ్ చేసి పెట్టుకుంటారు అది ఎప్పుడైనా ఒకసారి ఒక షోలో రాత్రి మనం బిర్లా ప్యాలెటోరియం కూడా ఉంది హైదరాబాద్ చూసే మనం అందరం కూడా వెళ్ళాం ఆ రికార్డెడ్ షోని చూపిస్తారు కానీ ఈ టెక్నాలజీ ద్వారా మనకి దొరికేది ఏంటంటే రియల్ టైం హ్యాండ్లీలో లేకపోతే కొడకానల్లో ఉన్న ఆబ్జర్వేటరీ ద్వారా డార్క్ స్కైలో కనపడే ప్రతి ఒక్క నక్షత్రం ప్రతి ఒక్క ప్లానెట్ ఎంటైర్ వే మనం కూర్చొని చూడవచ్చు జస్ట్ ఇమాజిన్ అండి మన పిల్లలకి ఇట్లాంటి సైన్స్ని నేర్పించి చూపించి వాళ్ళకి ఒక ఆస్పిరేషన్ని బిల్డప్ చేస్తే భారతదేశంలో ఇన్ ఇప్పుడు ఉన్నటువంటి స్కిల్స్ కంటే ఇంకా ఎంత రెట్లు మనం పెరగవచ్చు మన సైన్స్ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఇట్లాంటి ఒక సెంటర్ పెట్టడం అంటే నాకు ఇంప్రెసివ్ ఐఎమ్ వెరీ గ్రేట్ఫుల్ దట్ సీఎం దీని ఇంపార్టెన్స్ని అర్థం చేసుకొని వెంటనే వాళ్ళకి ల్యాండ్ ఇచ్చి ఆమె కూడా దాన్ని వెంటనే సీరియస్గా తీసుకొచ్చి ఇన్ అనదర్ హోప్ఫుల్లీ అండ్ నాకు మధ్యలో కోవిడ్ వచ్చేసింది కాబట్టి అక్కడ కర్ణాటకలో జనవరిలో ఫిల్ కంప్లీట్ అవుతుంది ఆ ప్రాజెక్ట్ ఇక్కడ విదిన్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్ డాక్టర్ అన్నపూర్ణి యూ షుడ్ కంప్లీట్ ఇట్ బై ద టైమ్ ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ లుక్స్ అట్ కంప్లీటింగ్ సమ్ ఆఫ్ దీస్ మేజర్ ప్రాజెక్ట్స్ your planetarium should be up and running ee pranthamlo unna prathi pilla kuda akada velli chusu chusi mana physics and astrophysics ante enti anedani futuristic capital lo meeru chupinchali i request you to take it up in full speed and complete it for us more than my banks i feel personally very touched that the chief minister understood the importance of science ఒక లైన్ చెప్పేస్తాను ఐ గెట్ వెరీ టచ్ అబౌట్ దీస్ ఆఫ్ థింగ్స్ నేను ఆథెంటికేట్ చేయడానికి రికార్డ్స్ లేవు నా దగ్గర బట్ గెట్ ఇట్ సైన్స్ ఆంధ్రాలో ఎంతో ఇంపార్టెంట్ అని చెప్పడానికి నేను ఉదాహరణ చెప్తాను ఒకప్పుడు నేను స్కూల్ పిల్లలతో టిబెట్ వెళ్ళాను అక్కడ ఉన్న బుద్ధ సైట్స్ అన్నిటినీ పిల్లలకు చూపించాం ఇట్ వాస్ పర్మిషన్ అక్కడ ఉన్న బుద్ధిస్ ఇవాళ కూడా ద కెమిస్ట్రీ కేపబిలిటీ ఆఫ్ నాగార్జున గురించి మాట్లాడతారు నమ్ముదారండి దే విల్ స్టిల్ టాక్ అబౌట్ ద కెమిస్ట్రీ దాట్ నాగార్జున హూ కేమ్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ టు టిబేట్ టు స్ప్రెడ్ బుద్ధిజం కెమిస్ట్రీ గురించి వారికి ఉన్న మాస్టరీ గురించి టిబెట్లో మాట్లాడతారు దాట్ వాస్ ఆంధ్రప్రదేశ్ దాట్స్ ద కైండ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వి షుడ్ బిల్డ్ ఫ్యూచరిస్టిక్లీ మనకు మెటీరియల్స్ ఎన్నో అవసరం ఇవాళ ఏం లాస్ట్ క్యాబినెట్లో ఐమ్ షూర్ పెమ్మసాని గారు ఉన్నారు వారు కూడా రికగ్నైజ్ చేస్తారు రేర్ అర్త్స్ గవర్నమెంట్ హస్ గివెన్ పర్మిషన్ మ్యాగ్నెట్స్ లేకుండా కష్టపడుతున్నాం మెటీరియల్స్ ఆర్ కమింగ్ ఫ్రమ్ చైనా ఆర్ నాట్ కమింగ్ ఫ్రమ్ చైనా మనకి ఎంతో అడ్డు ఎక్కడ పడితే అడ్లు we are not able to get rare earths at the process chandler. atlanti material, tire science slow, you have to be a talented science person who can go on doing work. atlanti rare earths use materials. so material science itself is a big thing. so our temperament is chala mukyo. ఎంత ఆధునికమైన క్యాపిటల్ అమరావతియో అంత మనం ఆధునికమైన సైన్సెస్కి కూడా సపోర్ట్ ఇచ్చి ప్రోహ ప్రోత్సాహన చేస్తే మన పిల్లలు మాస్టర్ క్లాస్ చేస్తారు వాళ్ళ కోసం నా గ్రేట్ఫుల్నెస్ ఫర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రో ఫర్ కమింగ్ ఇన్ అండ్ డూయింగ్ దిస్ సో అమరావతి ఇస్ నాట్ జస్ట్ గోయింగ్ టు ఐకానిక్ ఫర్ ఇట్ సెల్ఫ్ దే విల్ బి సో మెనీ మోర్ ఐకానిక్ థింగ్స్ కమింగ్ ఇన్స్పైరింగ్ అడ్రస్ గౌరూన ముఖ్యమంత్రి గారిని మన యూనియన్ ఫినాన్స్ మినిస్టర్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను ప్రత్యేకించి బాలాజీ మెమెంటోతో మరియు శాలువతోటి ముఖ్యమంత్రి గారు మేడం నిర్మలా సీతారామన్ గారిని సత్కరిస్తారు ప్రత్యేకించి అరకు కాఫీ మేడం నిర్మలా సీతారామన్ గారు మీరు ఖచ్చితంగా కాఫీ తాగాలి థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇంత చక్కటి కార్యక్రమంలో పాల్గొని మా అందరికీ స్ఫూర్తినిచ్చిన మేడం నిర్మలా సీతారామన్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు గ్రూప్ ఫోటోగ్రాఫ్కి అందరినీ బయట హాల్కి వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ఆన్ ద రైట్ సైడ్ ద రెస్పెక్టివ్ బ్యాంక్ చైర్మన్స్ సిఇఓస్ As listed, are requested to please step forward for the group picture with Madam and Honorable Chief Minister and dignitaries. Thank you very much, ladies and gentlemen. Ladies and gentlemen, please be seated. Security clearance zochake, we have to move from this hall. Until then, please be seated in your respective seats. It will take some 10, 15 minutes. Please bear with us and please be seated. diga Request yes.